అందరికీ నమస్కారం. నా పేరు పిన్నం స్వామి. మాది మర్లావ గ్రామం, పెద్దాపురం మండలం, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్. నా చేను చూడండి. ఇది వరకు నా చేను ఇలాగే ఉండేది. అక్కడక్కడ చూడండి, అదిగో ఎర్రగా గుంట్లుగా పడిపోయి వేరు లేకుండా చాలా ఎలా పెట్టిన మూన అలాగే ఉండిపోయింది. ఏ విధమైన రిజల్ట్ లేదు. చాలా పిండి వాడడం, మందు కొట్టడం, ఏది పని చేయలేదు. ఇది ఒకసారి ఇలా తిప్పండి. ఇది నా చేను. మ్యాన్ కంపెనీ వారిది మైకో వాడాక ఈ విధంగా నాది వచ్చింది. ఎక్కడ గుంట్లు లేకుండా చూడండి ఎంత అలా ఉందో చేను చదురుకుంది. ఇది మ్యాన్ కంపెనీ వారిది వాడాక 10 రోజులుగా రిజల్ట్ దుర్గాప్రసాద్ గారు ఇచ్చారు. ఇది పీకం ఇందులో దుబ్బు చూడండి, ఏరు ఎలా ఉందో, పిల్ల కూడా అలాగే పడుతుంది. చాలా బాగా ఉంది. వాడని దాంట్లో కూడా పీకం మేము చూపించండి. ఇది వాడంది. ఇది వాడని దాంట్లో పీకితే ఇదే స్టైల్లో ఉంది. పిండి మాత్రం కూడా చాలా ఎక్కువగా వాడాం, మందు వాడాం. దీనికి కూడా రిజల్ట్ బాగా వస్తుంది. రైతు గారు కూడా ఇది వాడుతా అంటున్నారు. ఇలాంటి మందు కంపెనీ మ్యాన్ కంపెనీ వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఉంటాను.